Hi friends, good morning అండి. ఈ రోజు నుంచి డ్యూటీకి బయలుదేరుతున్నాను. ఇన్ని రోజుల నుంచి సెలవు పెట్టాను కదా. లేచి ఇల్లు గుమ్మాలు ఊడ్చేసాను. స్టవ్ వెలిగించి ఒక పొయ్యి మీద అన్నం, ఒక పొయ్యి మీద పప్పు వేసాను. పాల ప్యాకెట్ తెచ్చాను. మా వాడు నిద్రపోతున్నాడు. ముందు వంట పని అయిపోతే కానీ ఆ పని అంతా అయిపోయినట్టు ఉండిద్ది. అంట్లు ఉన్నాయి, ఇగో బట్టలు ఉన్నాయి. వాషింగ్ మిషన్ వేసి అంట్లు తోమేస్తే అయిపోయింది. ఇదిగో రెడీ అయిపోతున్నాను. ఆటో దగ్గరికి వెళ్తే ఆటో ఎక్కానండి. ఇదిగో బయలుదేరాను. ఆటోలో వెళ్తున్నాను. ఎందుకంటే కొద్దిగా ఒక అడుగు ముందు వెళ్దామని బయలుదేరాను. ఇదిగో వెళ్తున్నాను. ఇది ఈ ప్లేస్ చూస్తే అందరికీ అర్థమైపోయింది ఏ ఊరు ఏంటి అనేది. ఇది ఏ ఊరు కొంతమందికి ఐడియా ఉంటుంది కాబట్టి చూడండి, ప్రయాణం చేస్తున్నాను. ఎందుకంటే నేను రోడ్డు మీదకి వచ్చంగానే ఒక రెండు ఆటోలు వెళ్ళిపోయినాయి. ఈ మూడో ఆటో ఆగింది. సరే, తొందరగా వెళ్తే బాగుండు అనిపిస్తుంది. తను ఏంటో స్లోగా నడుపుతున్నాడు, నాకు టైం అయిపోతుంది. ఇదిగోండి ప్రకాష్ బ్యాగరేజ్ బయలుదేరి ఇదిగో షాప్కి వచ్చేసానండి. ఇదిగో చూడండి, షాప్కి వచ్చా. మా షాప్ చూడండి, ఇదేనండి. నేను డైలీ డ్యూటీకి వచ్చి ఇక్కడికే వస్తాను. మా బట్టల షాపు ఇదంతా. ఇదిగోండి, శారీస్ అన్నీ ఉంటాయి, అన్ని ఐటమ్స్, అన్ని మోడల్స్ ఉంటాయి. పట్టు, ఫ్యాన్సీ శారీ, వర్క్ అన్నీ ఉంటాయండి. A to Z మొత్తం ఉంటుంది. ఇది చూడండి, పైన షోలో అలా వేస్తాము శారీస్ అంతే. డ్యూటీ ఇక్కడే చేస్తాను నేను. ఇదిగో ఈరోజు వచ్చాను కదా, చూడండి. ఒకసారి మీకుతో పంచుకుందామని ఇలా వీడియో తీస్తున్నాను. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ లైక్ అనేది వృధా అవ్వకుండా నా వీడియో అనేది ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యింది. Thank you, thank you.